Back to my YouTube channel. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక పేద జంగందేవర అనే వ్యక్తి ఉండేవాడు. అతడు ప్రతిరోజు ప్రొద్దున్నే లేచి స్నానం చేసి ఒంటినిండా విభూది రేఖలు పెట్టుకుని ఊరిలో భిక్షాటనకి పోయి ఆ వచ్చిన దానితో తన పొట్ట నింపుకుని జీవితం కొనసాగించేవాడు. ఇదిలా ఉండగా ఆ ఊరిలో ఒక రాజు ఉన్నాడు. పాపం ఆ రాజుకి చాలా కాలం వరకు పిల్లలు కలగలేదు. చివరికి ఎన్నో పూజలు పునస్కారాలు చేయగా అతనికి ఒక కొడుకు పుట్టాడు. దాంతో ఆ రాజు సంతోషానికి అంతులేదు. ఆ సంతోషంతో ఊరిలో అందరికీ పెద్ద విందు ఏర్పాటు చేసి ఆ ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచాడు. విందు పూర్తి అయింది. రాజుగారికి ఒక పెద్ద తోట కూడా ఉంది. అందులో రకరకాల పళ్ల చెట్లు, రకరకాల పిట్టలు ఉన్నాయి. విందుకు వచ్చినవారితో రాజు, నా తోటలో మీకు ఎవరికి ఏది కావలిస్తే అది పట్టుకు వెళ్ళండి అని అన్నాడు. ఇంకేం, ఒకరు ఒక మామిడి చెట్టుని ఉన్న కాయలన్నీ కోసుకున్నారు. మరికొందరు సపోటా చెట్లకు ఉన్న కాయలన్నీ కోసుకున్నారు. ఇలా అందరూ ఎవరికి కావలసినవి వారు కోసుకుని తీసుకుపోయారు. ఇక మన జంగందేవర ఏం చేశాడో తెలుసా? ఆ తోటలో అరుదైన జాతికి చెందిన ఒక పెద్ద కొంగ జాతికి చెందిన ఒక కొంగపిల్ల కనిపించింది. దాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి పెంచుతున్నాడు. అలా కొన్నాళ్లు గడిచాయి. చూస్తుండగానే కొంగపిల్ల పెరిగి పెద్దదైంది. అప్పుడు మన జగందేవర దాని మెడకి ఒక చిన్నరాయి కట్టి ఎగరవేశాడు. అది ఆకాశంలో ఎగిరి ఎగిరి సాయంకాలానికి ఇంటికి తిరిగొచ్చింది. మర్నాడు ఇంకొంచెం పెద్దరాయి కట్టి ఎగరేశాడు. మళ్లీ అలాగే ఎగిరి ఎగిరి తిరిగి వచ్చింది. రోజు ఇలాగే ఒక రోజు కంటే ఇంకో రోజు పెద్ద పెద్ద రాళ్లు కట్టి ఎగరవేస్తూ వచ్చాడు. కొంగ కూడా ఆ బరువుకు అలవాటుపడి ఆ రాయిని మోస్తూ ఎగురుతూ సాయంకాలానికి యథాప్రకారం జంగం ఇంటికి తిరిగి వచ్చేది. ఆఖరికి ఒక రోజున మన జంగందేవర తనే కొంగ వీపు మీద కూర్చున్నాడు. వెంటనే కొంగ రోజులాగానే ఆకాశానికి ఎగిరిపోయి తిరిగి ఇంటికి తీసుకుని వచ్చి దించింది. ఆ రోజు మొదలుకుని జంగం దేవర కొంగ మీదే షికార్లకి పోతూ ఉండేవాడు. అయితే ఒకరోజు మన జంగందేవర మామూలుగా స్నానం చేసి ఒంటినిండా విభూది రేఖలు ధరించి కొంగమీద ఎక్కి రోజు మాదిరిగానే షికారుకు బయలుదేరాడు. అలా పోతూ పోతూ ఉండగా పక్క ఊరిలోని రాజుగారి మేడ వచ్చింది. సరిగ్గా అదే సమయంలో రాజుగారి కూతురు మేడమీద కూర్చుని ఉంది. ఆకాశంలో వస్తున్న మన జంగందేవరని చూసింది. ఒంటినిండా విభూది రేఖలు అవి చూసి కైలాసం నుండి శివుడే దిగి వస్తున్నాడనుకుని లేచి నిలబడి నమస్కారం చేసి మేడ మీదికి దిగమని కోరింది. అప్పుడు రాజకుమార్తెని చూసిన జంగం దేవర వెంటనే దిగాడు.
అతన్ని చూసిన రాజకుమార్తె, తమరెవరో తెలుసుకోవచ్చా? చూస్తుంటే తమరు పరమశివునిలా ఉన్నారే అని అడిగింది. అవును, నేను పరమశివుడినే. భూలోకంలో సంచారం చేద్దామని కైలాసం నుంచి వస్తున్నాను అని బొంకాడు జంగందేవర. అలాగైతే మీరు నన్ను వివాహమాడాలి. మిమ్మల్ని తప్ప ఇంకొకర్ని పెళ్లి చేసుకోను అని పట్టుబట్టింది రాజా కుమార్తె. సరే, అలాగే. మళ్ళీ రేపు ఈ వేళకు వస్తాను. ఈలోగా నీ తల్లిదండ్రులతో చెప్పి సిద్ధంగా ఈ మేడ మీదనే ఉండు. వచ్చి నిన్ను నాతో తీసుకుపోతాను అని చెప్పి జంగందేవర తిరిగి కొంగమీద ఎక్కి యథాప్రకారం ఇంటికి వెళ్ళిపోయాడు. ఈ సంగతంతా రాజుకూతురు తల్లిదండ్రులకు చెప్పింది. పరమశివుడేమిటి, కైలాసం నుంచి దిగిరావడం ఏమిటి? ఒకవేళ వచ్చినా కూడా నిన్ను పెళ్లాడటం ఏంటి అని రాజు ఎంతో ఆశ్చర్యపోయాడు. నిజమో కాదు, రేపు ఇదే సమయానికి మనం అందరం మన మేడమీద ఉండాలి. అప్పుడు మీ కళ్లతో మీరే చూస్తారు నేను చెప్పింది నిజమో అబద్ధమో అంది రాజు కూతురు. సరే, అలాగే చూద్దాం అని రాజు ఈ సంగతిని అంతా ఊరిలో చాటింపు వేయించాడు. తెల్లవారేసరికల్లా ఊళ్ళో జనాభా అంతా ఈ వింత చూద్దామని రాజుగారి మేడ చుట్టూ మూగారు. రాజు, రాణి తమ కుమార్తెతో మేడమీద పరమశివుని రాకకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో మన జంగందేవర రోజూ కంటే ఇంకా ఎక్కువగా విభూదిరేఖలు పూసుకుని, ఒక చేత్తో త్రిశూలం, మరొక చేత్తో కత్తి పట్టుకుని కొంగమీద మేడపైనే ఆకాశంలో ఉన్నాడు. అతన్నిపై చూసిన రాజు, రాణి సంతోషం పట్టలేక స్వామీ, దిగిరండి అని ఆహ్వానించారు. అలా రాజుగారు ఆహ్వానించేసరికి మన జంగందేవరికి కూడా ఎక్కడలేని సంతోషం కలిగింది. ఆ సంతోషంలో తన చేతిలో ఉన్న కత్తిని దర్జాగా అటూ ఇటూ త్రిప్పాడు. కొంగకి చేపలంటే ఇష్టంగదూ. ఆ ఎండకు జంగం దేవర చేతితో తిప్పుతున్న కత్తి కాస్త తళుక్కుమని మెరుస్తూ ఒక చేపలా కనిపించింది ఆ కొంగ కంటికి. ఇంకేముంది, దాన్ని పట్టుకుందామని కొంగ గబుక్కున మెడని ముందుకు చాపింది. ఒక పక్క చేతితో కత్తిని తిప్పుతున్న జంగం దేవర చేత్తోలోని ఆ పదునైన ఆ కత్తి కాస్తా కొంగ మెడకి తగలగానే కొంగ మెడ కాస్తా తెగిపోయింది. దాంతో మన టక్కరి దొంగ అయిన జంగం దేవర కాస్తా హరహరా అంటూ ఆకాశం నుంచి మేడ మీదికి పడి ప్రాణాలు విడిచాడు. వచ్చినవాళ్లంతా జంగందేవర చేసిన మోసం గ్రహించి మోసానికి తగిన శాస్తి జరిగిందనుకుంటూ ఎవరి ఇళ్లకి వాళ్లు వెళ్లారు. ఎప్పటిలాగానే ఈ కథ కూడా మిమ్మల్ని అలరించిందని ఆశిస్తూ, ఈ కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ల రూపంలో తెలియచేయండి. నా ఛానల్ని మీ మద్దతుతో మరింత ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ సెలవు.